Hello guys, so అందరికీ క్రిస్మస్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియో వచ్చేసి నాకు నిన్న అండి అమర్దీప్ గారి హోమ్ టూర్ తీసాను అనమాట. తీసి వెళ్తా ఉంటే అండర్ పాస్ బ్రిడ్జ్ వెళ్తా ఉంటే సెకండ్ రోడ్ లో నాకు ఈ రింగ్ దొరికింది అనమాట. ఓకే, ఏదో చిన్నపిల్లల ఉంగరం ఏమో అనుకుని తీసాను, బట్ గోల్డ్ లా కనిపించింది. సరే చూద్దామని చెప్పేసి చెక్ చేయించాను, గోల్డ్ అన్నారు. దగ్గర దగ్గర 4 గ్రామ్ వరకు ఉందన్నమాట. సో పోలీసులు ఇద్దాము, లేకుంటే ఒక వీడియో తీసి, అంటే ఎవరిది ఉంగరం, నాకు ఉంగరం దొరికింది అనంతపురంలో, సో విత్ ప్రూఫ్ తో వస్తే నేను ఈ ఉంగరం ఇస్తానని చెప్పి వీడియో తీద్దాం అనుకున్నాను. సో అంతలోపలే ఇది ఎవరిదో తెలిసింది. సో ఇట్లా వచ్చి అందజేస్తాను అనమాట. ఓకే, సో తీసుకోండి madam.
Thank you, thank you very much.
<laughs>
ఇది అందరికీ తెలియాల్సిన విషయము.
అవును
మీలాగే అందరూ హానెస్ట్ గా ఉంటే ఎంతో మంది లాస్ అవుతూ ఉంటారు.
అవును మేడం.
అలాంటి సిచ్యువేషను, ఆ బాధ అనేది ఫేస్ చేయకుండా అందరూ ప్రతి ఒక్కరూ సమాజానికి ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఎంతో ఉపయోగపడుతుందని నా ఆలోచన.
<laughs>
రీల్ చేయడానికి రీజన్ కూడా ఇదే. నేను తీసేసుకోవచ్చు, బట్ చాలా మంది మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు. అంటే పోగొట్టుకున్న వాళ్ళకు ఏదో బై మిస్టేక్ పోగొట్టుకుంటారు, కానీ ఆ బాధ అనేది చెప్పలేం కదా.
ఉంటుంది మేడం.
ఎంతో కష్టపడి సంపాదించుకున్నాం,
కొంతమంది గిఫ్ట్ ఇచ్చింటారు, జ్ఞాపకం ఉంటుంది వాళ్ళకి.
ఆ జ్ఞాపకం ఉంటది. కాకపోతే మీరు చాలా ఇన్స్పిరేషన్ ఎంతో మందికి.
Thank you madam, thank you madam, thank you.
God bless you. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తూ ఎంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిన్ను Bless చేస్తున్నాను.
Okay, thank you madam. Okay madam, thank you madam, thank you.
Many many thanks. ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు, నాకు మాట్లాడడం కూడా పెద్దగా రాదనమాట.
<laughs> లేదు చాలు మేడం.
చాలా చాలా thanks అమ్మ.
ఓకే మేడం.
చిన్నోడివి కాబట్టి నేను చేతులెత్తి దండం పెట్టలేను, కాకపోతే నేను దేవుడు చల్లగా చూస్తూ ఎంతో ఎత్తుకు ఎదగాలి అంతే.
అయ్యో వద్దు మేడం, ఆశీర్వదిస్తే చాలు.
finally
Okay madam, thank you madam.
So we all appreciate your honesty.
Okay, thank you sir, thank you, thank you sir, thank you అండి, thank you.
God bless you. సొంత అక్క కొడుకు.
Okay sir,
అదే అదే
చాలా సంతోషము.
thank you.
ఎందుకంటే కాలంలో గోల్డ్ పోతే తీసుకుని పోతారు, కానీ గోల్డ్ మళ్ళీ దాన్ని గోల్డ్ మళ్ళీ
నమస్తే.
తస్లీం చెప్పండి.
తీసుకుని వెనక్కి ఇవ్వడం అనేది ప్రీషియస్, చాలా తక్కువ. ఇంకోటి మీలాంటి వాళ్ళు చాలా మందికి ఇన్స్పిరేషన్ అంతే. ఏది ఎందుకంటే ఎవరెవరో మీరు చెప్పినట్లు నిజంగా ఏదో మెమరీస్ ఉంటాయి దాని మీద, అందులో పాతదంటే ఇంకా ఎక్కువ ఉంటాయి దాని గురించి. కాబట్టి మీరు వెనక్కి తెచ్చిచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
అంటే ఎలా పోగొట్టుకున్నారు, ఎలా మీకు నాకు తెలిసింది?
యాక్చువల్లీ నేను మ్యూజిక్ క్లాస్కి వెళ్తూ రిటర్న్లో బొప్పాయి పండు తీసుకుందామని చెప్పేసి ఆ ఫ్రూట్ నేను తీసుకుంటున్నాను.
ఓకే,
బై మిస్టేక్ అది జారి లూజ్ అయి పడిపోయింది.
లూజ్ అయి పడిపోయింది. ఒకే ఉంగరానికి రెండు పెట్టుకున్నారు అనమాట, పైన పెట్టుకున్నారు, అది ఊడొచ్చేసింది.
లూజ్ అయ్యి కింద పడిపోయింది. అయితే నేను ఆ టైంలో చూసుకోలేదు.
ఓకే,
ఈవినింగ్ నేను అదే వేరే ప్రోగ్రామ్కి వెళ్తూ చెక్ చేసుకుంటే నా ఫింగర్కి ఒకటే ఉండింది.
ఓకే,
సో నాకు ఐడియా వచ్చింది ఎక్కడ మిస్ అయి ఉంటుంది అని. కరెక్ట్గా అతని దగ్గరికి వెళ్తే అతను చెప్పారు, ఒక యూట్యూబర్ చేతికి దొరికింది మేడం,
దొరికింది.
అంటే మీరు ఎంత ఫేమస్ అయినారు.
నా బండి ముందే పడింది.
ఓకే,
సో అతనికి దొరికింది అని అంటే ఎలా ఉంటాడు అంటే మీ స్టైల్ ఇలా అని చెప్పేసి చెప్పారు, హెయిర్ స్టైల్ ఇలా ఉంటుందని.
Okay okay madam.
So మీ లింక్ నా దగ్గర ఉంది, నేను మీ ఛానల్, నేను మీ సబ్స్క్రైబర్ని.
సబ్స్క్రైబర్ అనమాట.
సో నాకు ఈజీగా ఐడెంటిఫై అయింది.
Okay madam. Okay
so అందులో మేము మీ నెంబరు నా దగ్గర ఫీడ్ అయింది, అయినా కూడా లింక్లో ఉండింది.
okay okay. అవును.
దాన్ని పట్టుకొని మీకు కాల్ చేస్తే
సో కాల్ చేశారు, సో మార్నింగ్ వచ్చి ఇచ్చేసాను అనమాట. సంతోషం మేడం.
ఒక్కటే ఆఖరికి బొప్పాయి పండ్లు అమ్మే అతను మీరు యూట్యూబర్ అని తెలుసుకున్నారు. మీరు యూట్యూబర్ అంటేనే మేడం వెంటనే ఓపెన్ చేసి మీ ఫోటోనే చూపించిందంటే మీరు ఏ స్థాయికి పోతున్నారో చూడండి. ఇంకా మంచి స్థాయికి చేరుకోవాలా, ఇంకా భగవంతుని ఆశీస్సులు దండిగా ఉండాలి మీకు. ఆ బాబా గుడికే పోతున్నాం మళ్ళీ అప్పుడు ఆ తర్వాత ఆ భగవంతుని దగ్గర
ఇంకోటి నేను బాబాకి కూడా దండం పెట్టుకున్నాను, నా రింగు దొరికితే నాకు పోదని తెలుసు, ఎందుకంటే చాలా కష్టపడి సంపాదించుకున్నా ఆ రోజుల్లో మేము. అయితే దొరుకుతుందనే నమ్మకంతో బాబాకు దండం పెట్టుకున్నా, బాబా దొరుకుతూనే వచ్చి నీకు 2 కొబ్బరికాయలు కొట్టుకుంటా అని. అది నా స్వార్థం అయి ఉండొచ్చు, కానీ దేవుని మీద నమ్మకంతో నేను చేసుకున్నందుకు నా సొమ్ము నా దగ్గరకు చేరింది.
అవును
ఇలాగా ఎవరు ఉండరు, కానీ అంటే తక్కువ.
ఉంటారు మేడం, తక్కువ ఉంటారు.
చిన్న వయసులోనే పెద్ద గొప్ప మనస్సు అన్నమాట మీకు.
మనసు మీరు మీకు
అది దాన్ని మీ పేరెంట్స్ని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఎంత మంచి నడవడిక, ఆ బిహేవియర్లో కానీ ఒక మంచి స్ఫూర్తిదాయకమైన ఆలోచన కలిగింది అంటే మీ పేరెంట్స్దే ఇదంతా. కాబట్టి వాళ్ళని అప్రిషియేట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీని కాస్ట్ ఒక 25-30 థౌజండ్సే కావచ్చు దీని, అంతే.
చాలా మంచి కవరేజ్ చేయాలి మెమరీ.
అవును.